Hi friends, welcome back to my channel. ఈ మధ్య అండి నాకు కత్తెర అసలు మొరాయిస్తుందండి. కొత్త కత్తెరే కొని ఒక 1.5 ఇయర్ అలా అవుతుందనమాట. కొంచెం కొంచెం కట్టింగ్ దగ్గర మధ్యలో కొంచెం టక్కుమన్నట్టుగా ఆగిపోవడం అనమాట. క్లాత్ ఫ్రీగా కట్ అవ్వట్లేదు. అంటే పాత కత్తెర ఏం చేశానంటేనండి, మొక్కలకి వాడేసాను అనమాట. మొక్కలు కట్ చేయడానికి, వంటగదిలో పాల ప్యాకెట్లు కట్ చేయడానికి, అన్నిటికీ అనమాట. అది బాగా వాడేశాను. ఇదేనండి రెండో కత్తెర. మొదటి కత్తెరకి పెట్టినప్పుడు నాకు ఐడియా రాలేదు, ఇప్పుడు తీస్తున్నాను అనమాట. అయితే ఈ అడ్రస్ ఎక్కడో తెలుసా అండి? మా మచిలీపట్నంలో చేపల మార్కెట్ ఎంట్రన్స్లో అండి. అక్కడ అంటే అక్కడేమి చేపలు అమ్మర్లేండి, ఇంకా ముందుకెళ్తే ఉంటాయి. ఆ ఎంట్రన్స్లోనే ఈ కత్తెరలు సాన పట్టే షాప్ ఉంటుందండి. ఎప్పుడు మేము ఇక్కడే చేయిస్తామన్నమాట. చాలా బాగా చేసిస్తారండి కత్తెర. ఒక్కసారి మనం సాన పట్టిస్తే చాలా రిపేర్ రాదండి, చాలా బాగా చేస్తారు. అయితే ఇప్పుడు పాత కత్తెరని కూడా చేస్తున్నారు చూడండి. రెండో వైపు చక్రం మీద కూడా దాన్ని పెట్టి చేస్తున్నారు చూసారా. దానికి సరిగ్గా సెట్ చేసి తర్వాత సుత్తి దెబ్బలు రెండు వేసి చాలా బాగా చేసి ఇచ్చారండి. రెండో కత్తెర కూడా మనం కట్ చేసుకోవడానికి వీలుగా ఇక్కడ కత్తిపీటలు, కత్తులు, అదే చాకులు అవి కూడా అమ్ముతున్నారండి. నేను చాకులు అడిగాను, అడిగితే కొంచెం తుప్పు పడతాయండి, అది స్టీల్ కాదు ఇనుమండి అని అన్నారు. అందుకని నేను చాకు అయితే తీసుకోలేదు. కత్తెర చూసారు, ఇది పాత కత్తెర అండి. చూడండి తుప్పు పట్టినట్టు ఎలా ఉందో. కానీ చక్కగా బట్టలు కట్టేలాగా రెడీ చేసి ఇచ్చారండి ఆయన. తర్వాత కొంచెం కొబ్బరి నూనె వేయండి ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అని చెప్పారనమాట. బట్టలు కూడా కట్ చేసి చూపించారు. మీకు ఈ మిషన్ సౌండ్ కూడా ఒక నిమిషం పెడతాను, వినండి. విన్నారు కదా, ఆ షాప్ దగ్గరికి వెళ్తే అలా సౌండ్ వస్తూ ఉంటుందండి. కానీ కత్తెరలు మాత్రం ఇక్కడ చాలా బాగా సానపడతారండి. మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా వెళ్ళి పట్టించుకోండి. ఇదివరకు ఇంటి ముందుకు వచ్చేవారండి, వాళ్ళు కూడా ఈ మధ్య రావట్లేదు. అయినా నేనైతే ఎప్పుడు ఈ షాప్కే వెళ్ళి పెట్టించుకుంటానండి. ఇదివరకు ఇంకొక ఆయన ఉండేవారు, ఇప్పుడు వీళ్ళు ఉన్నారనమాట. ఈయన కూడా చాలా బాగా పెట్టించారండి. అస్సలు పనికి రాదు అనుకున్న కత్తెర, చెప్తున్నాను కదండి, నేను మొక్కలు అవి కూడా కట్ చేసేసేదాన్ని. ఆ కత్తెరని కూడా నేను బట్టలు కట్ చేసుకునేలాగా వీలుగా చేసి ఇచ్చారండి. నాకైతే బాగా సంతోషం అనిపించింది అనమాట. ఎందుకంటే అది వేస్ట్ అనుకున్న వస్తువు మనకు ఉపయోగపడింది అనుకోండి, ఆ ఆనందమే వేరు కదా, అదనమాట. చక్కగా కొంచెం కొబ్బరి నూనె వేయండి మేడం, చక్కగా పనిచేస్తుంది అని చెప్పారనమాట. ఇదిగోండి, ఇది రెండో కత్తెర నాది. మొదటి కత్తెర ముందు సాన పట్టేశారు, ఇది రెండోదండి. చూడండి దాన్ని కూడా ఎంత చక్కగా పెట్టిస్తున్నారో. కానీ చాలా యూజ్ అయిందండి. ఎందుకంటే నేను ఇంటికి వచ్చాక బట్టలు కట్ చేశాను, చాలా బాగుందన్నమాట. ట్రైల్ వేసానండి, వేస్తే బాగుంది. ఎందుకంటే ఇదివరకు ఆ ప్యాకెట్లు మొక్కలు కట్ చేసేయడం వల్ల మొద్దు బారిపోయి పాల ప్యాకెట్లు కూడా సరిగా కట్ అవ్వట్లేదండి, అంత మొద్దుగా అయిపోయిందనమాట. అటువంటి కత్తెరని కూడా చాలా చక్కగా చేసి ఇచ్చారండి. ఇదిగోండి ఇక్కడ కత్తెరలు చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా సాన పట్టించడానికే ఇచ్చినవన్నమాట చెప్పారు. అలాగే మీకు ఇక్కడ కత్తిపీటలు కానీ చాకులు కానీ ఏవి కావాలన్నా కొనుక్కోవచ్చండి. చాలా బాగుంది, మంచిగా చేసి ఇచ్చారనమాట కత్తెర అయితేను. చూడండి క్లాత్ కూడా కట్ చేసి చూపిస్తున్నారు ఆయన, ఎంత చక్కగా కట్ అవుతుందో. అసలు పనికిరాదనుకున్న కత్తెరండి అది అయితే మాత్రం, నిజంగా చెప్తున్నాను నేను. అయితే చాలా తక్కువే తీసుకున్నారండి, రెండు కత్తెరలు కలిపి 100 రూపాయలు అన్నారు. అయినా కూడా చాలా చక్కగా చేసి ఇచ్చారనమాట.
ఎవరికైనా సరే ఇలా రిపేర్లు వస్తే కత్తెర్లకి తప్పకుండా వెళ్ళండి. మా మచిలీపట్నంలో చేపల మార్కెట్ ఎంట్రన్స్ అనమాట. అందుకే ఇంకోసారి చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందండి? కత్తెర సానదే కదా అని అనుకోవద్దండి, ఇది కూడా మంచి యూజ్ఫుల్ కదా మనకి మిషన్ కుట్టే వాళ్ళకి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.